యేసే క్రీస్తు అని ప్రకటించారు. అలాగే అపోస్తుల గారు 2వ అధ్యాయం 42వ వచనంలో వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ఎడతెగక ఉన్నారు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, లోకంలో జరుగుతున్నట్టు మనుషుల పద్ధతులు, ఆచారాలు, సంప్రదాయాలు మనం పాటించవలసిన అవసరం లేదు. దేవుడు ఏది చెప్పాడో అది మనం పాటించాలి. ఈ గ్రంథంలో ఏ విషయమైనా కూడా మనం కలపకూడదు, తీసివేయకూడదు. చూడండి, అందుకే అంటాడు యేసుక్రీస్తు వారు, అక్రమము చేయవారులారా మీరు ఎవరో నాకు తెలియదు అని అంటాడు. అయ్యా, నీ నామాన మేము అద్భుతాలు చేయలేదా? నీ నామాన మేము దయ్యములు వెళ్ళగొట్టలేదంటే అక్రమము. అక్రమం అంటే ఏంటి? దేవుడు ఒక పద్ధతి పెట్టాడు, దేవుడు ఒక క్రమాన్ని పెట్టాడు. కాబట్టి మొదటి శతాబ్ది క్రైస్తవులు ఏం చేశారంట? వాళ్ళు అపోస్తుల బోధలో ఉన్నారు, ప్రతిదినము దేవాలయంలో కూడుకుంటున్నారు, యేసే క్రీస్తుని ప్రకటించారు, సువార్తను వాళ్ళు ప్రకటించారు. కాబట్టి ఏదో సంవత్సరానికి వచ్చేటువంటి ఒక రోజు పండుగని చూడండి, నాడు చాలా.